హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సీని, PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే 8వ తారీఖు సోమవారం డిసెంబర్ నెల 2025. ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి దగ్గర దగ్గరగా 17,000 నుంచి 18,000 వరకు అయితే బస్తాలు రావడం జరిగింది. దాంట్లో 5,500 నుంచి 6,000 వరకు అయితే కొత్త బస్తాలు, మిగతా బ్యాలెన్స్ బస్తాలు అయితే ఏసీలో కాయలు. ఓవరాల్గా కనుక చూసుకుంటే సుమారుగా ఈరోజు 90,000 నుంచి 1,00,000 బస్తాల వరకు అయితే బేరానికి రావడం జరిగింది. మరి ఈరోజు మిర్చి మార్కెట్ ఎలా ఉందో చూద్దాము. మీరు మిర్చి మార్కెట్ రేట్లు తెలుసుకోబోయే ముందు మనం ప్రతిసారి చెప్పేదే, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఒక రకం అయితే 30,000 రూపాయల వరకు పడింది. ఒక వెరైటీ 30,000 వరకు పడింది రకం. ఆ రకం ఏమిటో మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆ రకం పేరేమిటి, ఆ క్వాలిటీ ఎలా ఉంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి వరకు ముగిస్తుంది ఆ క్వాలిటీ రేట్ అనేది. 25,000 నుంచి 30,000 వరకు నడిచింది మార్కెట్ ఆ రకం. ఆ రకం అనేది నేను మీకు ఈ వీడియోలో చెబుతాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఆ రకం ఏంటో తెలుసుకోవడానికి. ఆ రకం నేను ఎక్కడైనా చెప్పొచ్చు, ఏ నిమిషంలో చెప్పొచ్చు, కాబట్టి వీడియో మటుకు స్కిప్ చేయొద్దు. ఇది మటుకు రైతులకి శుభ పరిమాణం అని చెప్పుకోవచ్చు, శుభ పరిమాణం అని చెప్పుకోవచ్చు ఈ రేటు ఇంత పెరగటం అనేది కూడా. సరే, మనం కనుక ఆలస్యం చేయకుండా మిర్చి రేటు కనుక చూసుకుంటే ఖచ్చితంగా లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. మీరు ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మరి ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ముందుగా 355 రకం కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000, 15,500. ఇంకా ఎక్కడన్నా ఒక చోట క్వాలిటీ బాగుంటే మటుకు డీలక్స్ క్వాలిటీ కనుక్కుంటే 16,000. ఇంకా తోపు దీనికి మించింది లేదు అనుకుంటే సూపర్ డీలక్స్ కనుక అయితే 16,300, 16,400. మరి సింజెంటా వాడి 5531 కనుక చూసుకుంటే ఇది 355 కంటే కూడా ఒక 1000 రూపాయలు తక్కువ ఉందని చెప్పుకోవాలా. ఇది 11,000 నుంచి మొదలయ్యి 14,000, 14,400, 14,500, టాప్ రేటు 15,000.
355 మార్కెట్కి 5531 మార్కెట్కి ఒక 1000 నుంచి 1200 రూపాయలు అయితే రేటు తేడా ఉంది. అదొక విషయాన్ని గమనించుకోండి. ఏదైనా కాయల నాణ్యతను బట్టే రేటు అది. మరి 2043 ఈ రకం కనుక చూసుకుంటే highest rate, top rate AC కాయలు, ఏసీ క్వాలిటీ 18,000 పడుతుంది. ఇది 13,000 మొదలుకొని 18,000 దాకా పడుతుంది. అంటే 16,500, 17,000, 17,500. తోపు క్వాలిటీ కనుకైతే 18,000 2043. ఇది ఒకానొక దశలో గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో 30,000 దాకా అమ్మింది. అమ్మి 30,000 రూపాయలకి అమ్మకుండా ఆ రోజు ఆగిన రైతులు ఈరోజు అయ్యే కాయలు 18,000కి బేరానికి పెడితే అడగటం జరుగుతుంది. మరి పరిస్థితి అయితే మిర్చి పరిస్థితి అలా ఉంటుంది. ఎప్పుడైనా మిరపకాయల వ్యాపారానికి అదృష్టలక్ష్మి ఒక్కసారి తలుపు కొట్టిద్ది. ఆ తలుపు కొట్టినప్పుడు టక్కున డోర్ తీయాలా, అదృష్టలక్ష్మిని లోనకి లాగాల అది. లేదా ఆ తలుపు కొట్టినప్పుడు తీయలేదు అనుకో, అదృష్టలక్ష్మి వెనక్కిపోద్ది, ఖాతం. అది మిరపకాయల వ్యాపారం అంటే ఆ విధంగా ఉంటుంది. మిరపకాయలు పండించే రైతు పరిస్థితి అలాగే ఉంటుంది, వ్యాపారం చేసే వ్యాపారస్తుడి పరిస్థితి అలాగే ఉంటుంది. అదొక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం 341 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి మొదలయ్యి 16,000, 16,400, 16,500, ఎక్కడన్నా ఒక్క చోటే 17,000, యాన్నో ఒక 10 బస్తాలు, 20 బస్తాలు, 30 బస్తాలు అట్లా 17,000 పడతాయి. మరి ఈ దేశవాళీ క్వాలిటీ, భద్రాచలం క్వాలిటీ కనుకైతే ఒక 1000 రూపాయలు తక్కువ ఉంది. అదే 341 కొత్త అయితే 14,000 నుంచి 14,500 బెస్ట్లు నడుస్తున్నాయి. డీలక్స్లు అయితే ఎక్కడా రాలేదు, బెస్ట్లే వస్తున్నాయి. 341 కొత్త 14,000 నుంచి 14,500. నెంబర్ 5 కనుక చూసుకుంటే ఈరోజు 341 మీద ఒక 500 పెచ్చు నడుస్తున్నట్టు అనిపించింది. ఇది 13,000 నుంచి 16,000, 16,500, 17,000. టాప్ క్వాలిటీ కనుక్కుంటే 17,500. నెంబర్ 5 341 మీద ఒక 1000 రూపాయలు, ఒక 1000 రూపాయలు కాదు, 700 నుంచి 1000 రూపాయల మధ్యలో ఎక్కువైతే నడుస్తుంది. తర్వాత మనం బంగారం బుల్లెట్ కనుక చూసుకుంటే రెండు ఒకే రకంగా ఉంది రేటు, రెండింటి కలిపి చెబుతున్నాను. ఇది 12,000 నుంచి 15,000, 15,400, 15,500. ఇంకా నెంబర్ 1గా కనుక్కుంటే 15,900, 16,000. రైతులైతే 16,000 పైన చెప్పడం జరుగుతుంది, 16,000 అయితే పట్టలేదు. మరి 273 కుబేరా కనుక చూసుకుంటే మార్కెట్లో కుబేరా కంటే కూడా 273 కొద్దిగా కానొస్తున్నాయి. ఇది 11,500 నుంచి 14,500, 15,000. ఇంకా ఎక్కడన్నా ఒక చోట బాగుండి నెంబర్ 1గా కనుక్కుంటే వ్యాపారస్తులకి కన్ను కొట్టి నచ్చితే 15,500. అదే కొత్త కాయలు కనుక చూసుకుంటే 14,000 నుంచి 14,500 మార్కెట్ నడుస్తుంది. కుబేరా కూడా అలాగే ఉంది, కొత్త కాయలు 14,000 నుంచి 14,500. మరి మనం తేజ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 13,500, 14,000.
టాప్ క్వాలిటీ అయితే 14,300, 14,500 కూడా పట్టలేదు. మొన్నటిదాకా 14,800, 15,000 వేశారు. కానీ ఒక 500 రూపాయల మందమైంది. టాప్ క్వాలిటీ 14,300 పడుతుంది. ఇంకా టాప్ క్వాలిటీ 14,300 పడుతుందంటే ఇంకా మీడియాలు, మీడియం బెస్ట్లు 13,000 నుంచి స్టార్ట్ అయితే ఇంకా కొద్దిగా లెఫ్ట్ కనుక్కుంటే 11,000. మరి షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది 10,500 నుంచి మొదలయ్యి 12,500, 13,000, టాప్ క్వాలిటీ 13,300, 13,500 షార్క్ వన్ అయితే మార్కెట్ నడుస్తుంది. రోమి 26 కనుక చూసుకుంటే ఇది 10,500 నుంచి 13,000, 13,400, 13,500. ఇంకా టాప్ క్వాలిటీ కనుక్కుంటే 13,800 నుంచి 14,000 రోమి 26. తర్వాత ఆర్మర్ గురించి కనుక చెప్పుకుంటే ఇది 10,000 నుంచి మొదలయ్యి 12,000, 12,500. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే 12,800 నుంచి 13,000. ఆర్మర్కి అయితే రేటు తగ్గిందని చెప్పుకోవచ్చు. క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది ఒక 1000 రూపాయలు పెచ్చు నడుస్తుంది ఆర్మర్ మీద. 11,000 స్టార్ట్ అయ్యి 13,500, 13,600, 700. టాప్ క్వాలిటీ 14,000, 14,000 పైన అయితే రైతులు రేటు చెబుతున్నారు. వ్యాపారస్తులు కొంటాం మటుకు అంత సుముఖంగా లేరు. తర్వాత డీడీలు కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 15,000, 15,500. రైతులు అయితే 16,000 చెబుతున్నారు. కానీ 16,000 కొనటానికి వ్యాపారస్తులు అయితే ఇష్టపట్టాల. కానీ కొత్త కాయల ముడుకు 13,000 నుంచి 16,000, 16,500 వరకు డీడీలు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. కొత్తవి 13,000 నుంచి మొదలయ్యి 16,000, 16,500 వరకు. అంటే ఏసీ కాయల మీద ఒక 500 రూపాయలు పెచ్చు అయితే 1000, 500 రూపాయలు, 1000 కాదు 500 నుంచి 800 రూపాయలు అయితే పెచ్చు పెట్టడం అయితే జరుగుతుంది. తర్వాత ఎల్లో మిర్చి మనం అనుకున్నాం కదా వీడియో స్టార్టింగ్లో టాప్ రేట్ మార్కెట్లో నడుస్తుంది అనేసి. ఎల్లో మిర్చి కొత్త కాయలు అయితే 23,000 నుంచి 25,000 వరకు నడుస్తుంది. అదే ఏసీ కాయలు కనుకైతే 25,000 నుంచి మొదలై 30,000 వరకు మార్కెట్ నడుస్తుంది. ఏసీ మిర్చి ఎల్లో గోల్డ్, ఏసీ మిర్చి ఎల్లో మిర్చి 25,000 నుంచి మొదలై 30,000 వరకు అయితే నడుస్తుంది. రైతులు 31,000, 32,000 చెప్పడం అయితే జరుగుతుంది. ఎల్లో మిర్చికి రేటు పెరగడం శుభ పరిమాణం అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో టాప్ రేట్ పడుతున్న రకం ఏదైనా ఉంటే ఎల్లో మిర్చి అని చెప్పుకోవాలి. ఇది 25,000 నుంచి 30,000 వరకు అయితే ఏసీ క్వాలిటీ నడుస్తుంది. కొత్త కాయలు అయితే 25,000 వరకు మార్కెట్ నడుస్తుంది ఎల్లో మిర్చి. తర్వాత 334 రకాలు చూసుకుంటే ఇది 11,000 నుంచి మొదలయ్యి 15,500 నుంచి 16,500 వరకు అయితే 334 రకాలు నడుస్తున్నాయి. తర్వాత సూపర్ 10 రకాలు 12,000 నుంచి 15,000 16,500 మధ్యలో నడుస్తుంది. మరి జెమినీ, ధన, ఆది ఇలాంటి కాయలు కనుక చూసుకుంటే ఇది 12,500 నుంచి మొదలయ్యి 16,000, 16,500, 17,000, ఎక్కడన్నా ఒక చోట ఒక 100 200 రూపాయలు యాడో ఒక 10 బస్తాలు 20 బస్తాల చోట అయితే ఆ రేటు పట్టడం అయితే జరుగుతుంది. మరి 1081 రకం కనుక చూసుకుంటే ఇవాళ ఏసీ క్వాలిటీ అయితే పెద్దగా ఎక్కడా కనిపించలేదు. కానీ 1081 కొత్త కాయలు అయితే 15,000 నుంచి 15,300, 15,500 అయితే మార్కెట్ నడుస్తుంది. ఏదైనా ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఎల్లో గోల్డ్ అయితే టాప్ రేట్ 25,000 నుంచి 30,000 మధ్యలో అయితే పట్టడం జరిగింది. ఇదైతే రైతులకి శుభ పరిమాణంగా మనం చెప్పుకోవచ్చు.